ఓం నమః శివాయ. తులసి మొక్క మన ఇంట్లో ఉన్న పవిత్రమైన దేవత. ఆమెను తులసీదేవి అని పిలుస్తారు. తులసీదేవి పూజ వలన ఇంట్లో శుభం, ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. తులసీదేవి శ్రీ మహావిష్ణువుకు ప్రియమైనది. కానీ ఆమె భక్తితో సమర్పించిన తులసి దళం శివునికి కూడా అత్యంత ప్రీతికరం అని శివపురాణంలో చెబుతుంది. తులసి పూజకు కొన్ని ముఖ్యమైన నియమాలు ఉన్నాయి. ప్రతి ఉదయం స్నానం చేసిన తర్వాత లేదా సాయంత్రం సూర్యాస్తమయం సమయంలో తులసి చెట్టు వద్ద పూజ చేయాలి. తులసి చెట్టుకు ప్రతిరోజు తడి చేయాలి. కానీ సాయంత్రం సమయంలో నీరు పోయవద్దు. ఉదయం మాత్రమే గంగాజలం లేదా శుద్ధ నీరు పోయాలి. సాయంత్రం తులసి చెట్టు ముందు నెయ్యి లేదా నువ్వుల నూనె దీపం వెలిగించాలి. ఇది ఇంటికి శుభం, ఐశ్వర్యం, సౌఖ్యం కలిగిస్తుంది. తులసి దళం ఉదయం మాత్రమే తీయాలి. ఆదివారాలు, ద్వాదశి, అమావాస్య సాయంత్రం వేళ దళం తీయకూడదు. తులసి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేయాలి. ముందుగా ఓం తులస్యై నమః మంత్రం జపిస్తూ దీపం చూపాలి. తర్వాత పూలు, అక్షింతలు, నైవేద్యం సమర్పించాలి. పఠించవలసిన శ్లోకం: తులసి శ్రీ సఖీ శుభ్రే పాపహరిణి పుణ్యదే నమో నమో తులసి శుభే. దీని అర్థం, ఓ తులసీదేవి, నీవు పాపాలను హరించి పుణ్యాన్ని ప్రసాదించే దేవతవు, నీకు నమస్కారాలు. తులసి పూజ ఫలితాలు. తులసి పూజ మన జీవితంలో ఎన్నో ధన, ఆరోగ్యం, శాంతి మరియు భక్తి ఫలాలు ఇస్తుంది. పాప నివృత్తి. ప్రతిరోజు తులసి పూజ చేస్తే పాపాలు తొలగి మానసిక శాంతి కలుగుతుంది. తులసి సుగంధం, దళాలు, ఆకులు ఇంట్లో ఉండటం వలన దుష్ట శక్తులు దూరం అవుతాయి. శరీర ఆరోగ్యం పెరుగుతుంది. తులసి పూజ వలన ఇంటి శుభకరమైన శక్తులు పెరుగుతాయి. సంపద, ఐశ్వర్యం లభిస్తుంది. భక్తితో తులసి పూజ చేస్తే కుటుంబంలో ఐక్యత, సుఖశాంతి మరియు ప్రేమ పెరుగుతుంది. కార్తీక మాసంలో తులసి పూజ, దీపారాధన, దళ సమర్పణ వలన కోటి పుణ్యఫలం లభిస్తుంది. కార్తీక మాసంలో పఠించవలసిన శ్లోకం: తులసి స్తోత్రం యా పఠేత సుశ్రావణం మాసే అన్నం సమృద్ధి సంతతి గృహ శాంతర్వృద్ధిరూపై. ఈ శ్లోకం అర్థం, కార్తీక మాసంలో తులసి స్తోత్రం చదివినవాడు సంపద, ఆరోగ్యం, ఇంటి శాంతి పొందుతాడు. తులసి తోటలో దీపం వెలిగిస్తే కలిగే పుణ్యము. కార్తీక మాసంలో లేదా ప్రతి పౌర్ణమి రోజున తులసి తోటలో దీపం వెలిగించడం వలన అది ఒక్క చిన్న పనిలాగా కనిపించిన అపారమైన పుణ్యం ఇస్తుంది. పఠించవలసిన శ్లోకం: తులసి వృక్ష మూలస్థం దీపం యః ప్రజ్వలేత్ నరః సప్త జన్మకృతం పాపం నశయేత్ క్షణమాత్రకే. ఈ శ్లోకం అర్థం: తులసి చెట్టు వద్ద దీపం వెలిగించిన వాడు 7 జన్మల పాపాల నుండి విముక్తి పొందుతాడు. తులసి తోటలో దీపం పెట్టడం వలన ఇంట్లో శుభం కలుగుతుంది, కష్టాలు తొలగిపోతాయి, కుటుంబం ఐశ్వర్యంతో నిండుతుంది మరియు మనసు ప్రశాంతంగా ఉంటుంది. ప్రతిరోజు సాయంత్రం తులసి తోట దగ్గర నెయ్యి దీపం వెలిగించి ఓం తులస్యై నమః మంత్రం జపిస్తే అది కోటి దీపదాన పుణ్యానికి సమానమని భక్తులు విశ్వసిస్తారు. కార్తీక మాసంలో శివునికి తులసి దళం సమర్పించడం వలన కలిగేటువంటి లాభాలు చూద్దాం. తులసి దళమేకేన శంకు చూడామనే ప్రియం అంటే ఒక్క తులసి దళం సమర్పించిన భక్తి ఉంటే అది శివునికి అత్యంత ప్రీతికరం అవుతుంది. తులసి వృక్షం దగ్గర దీపం వెలిగించడం, నీరు పోయడం, తులసి పూజ చేయడం వలన కార్తీక మాసంలో చేసినప్పుడు కోటి దీప పుణ్యఫలాన్ని ఇస్తుంది. శ్లోకం: తులసి దళమేకేన శంకుచూడామనే ప్రియాం అర్పయామి మహాదేవ తభ్యం స్మరామి శంకర. శ్లోకం అర్థం: ఓ మహదేవ, ఒక్క తులసి దళం సమర్పించిన భక్తితో చేసిన పూజ నీకు అత్యంత ప్రియమైనది. తులసి మొక్క నాటే శుభమైన రోజులు ఎప్పుడో చూద్దాము. కార్తీక మాసం దగ్గర పడితే ప్రతి ఇంట్లో తులసి మొక్కను నాటడం ఒక పవిత్రమైన ఆచారం. తులసి మొక్కను నాటడానికి అత్యుత్తమ సమయం ఆషాఢ శుక్ల ఏకాదశి, దీనినే తులసి జయంతి అంటారు. అదేవిధంగా గురువారం, శ్రావణ మాసం లేదా కార్తీక మాసం ప్రారంభం ముందు రోజుల్లో కూడా చాలా శుభమైనది. నాటేటప్పుడు ఉదయం సూర్యోదయం తర్వాత శుభముహూర్తంలో నాటడం ఉత్తమం. తులసి గుంటను లేదా చిన్న కుంటను ఎంచుకొని పవిత్రమైన మట్టిని నింపి కుంకుమ, పసుపు, అక్షింతలు చల్లండి. మట్టిలో తులసి మొక్కను సున్నితంగా నాటండి. చుట్టూ పూలతో అలంకరించి దీపం వెలిగించండి. నాటే ముందు ఓం తులస్యై నమః అని 3 సార్లు జపించండి. తరువాత ఈ మంత్రాన్ని చదవండి. తులస్యై దేవ్యై నమః, విష్ణుప్రియాయై నమః, పాపం హరాయే దేవి పావన సర్వమాపనం. తర్వాత నాటిన తర్వాత తులసీదేవికి నీళ్లు పోసి గంగాజలం లేదా పాలు చల్లడం కూడా శుభప్రదం. తులసీదేవిని ప్రేమతో శ్రద్ధతో సేవిస్తే ఇంట్లో శుభము శాంతియు స్థిరిస్తాయి. ఈ కార్తీక మాసంలో మీరు కూడా తులసి మొక్కను నాటి ఆ దివ్యశక్తిని పొందండి. తులసి దళం ఏకమాపి హరే పితృ ప్రీతికారం భవత్. హరహర మహాదేవ. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.